మీ అందరి చప్పట్లతోటి మన విశ్వవిద్యాలయానికి నూతనంగా వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు సందర్భంగా ఎందుకు ఎక్కడ దాకా వచ్చిందని ఒక్క నిమిషం చెప్తే బీసీ గారు ఏం మాట్లాడుతారో మనం.
82 రోజులుగా మీరు యూనివర్సిటీ కోసం, నిజానికి మీరు మీ జీతాల కోసమో లేకపోతే ఫీజు మాఫీ కోసమో లేకపోతే పాస్ చేయమనో మార్కుల కోసమో చేయట్లేదు. పూర్తిగా యూనివర్సిటీని ఎట్లా కాపాడుకోవాలి అనే దాని కొరకు బహుశా నాకు తెలిసి ఏ యూనివర్సిటీలో కూడా జాయింట్ యాక్షన్ కమిటీ ఇంత స్ట్రాంగ్గా డెమాన్స్ట్రేషన్ చేయలేదు. ముందుగా నేను మీ జాయింట్ యాక్షన్ కమిటీని అభినందిస్తాను. ఒక పబ్లిక్ కాజ్ కోసం, అంటే ఈ యూనివర్సిటీని కాపాడుకోవాలి. యూనివర్సిటీని కాపాడుకోవాలని అంటే ఉన్న ఉద్యోగాలను కాపాడుకోవడం మాత్రమే కాదు, అన్ని వనరులను కూడా కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని పెట్టినారు. ఎందుకు పిల్లలుగా మీరు కూడా ఎందుకు కూర్చుంటున్నారని అంటే, యూనివర్సిటీ మీరు ఓన్ చేసుకుని మా ఎంప్లాయీస్ జీతాలు తీసుకున్నటువంటి ఎంప్లాయీస్ ఎట్లాగైతే ఓన్ చేసుకుంటున్నారో మా పిల్లలు కూడా అట్లా ఓన్ చేసుకోవడం అనేది నిజంగా చాలా గర్వకారణం. మళ్ళీ మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రెండవది, చాలాసార్లు ఉద్యమాలు ఏమవుతాయంటే ఒక వారంకి, 3 రోజులకి, 10 రోజులకి కొంత నీరు గారిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. నేను news పేపర్లలో చూస్తా ఉన్నాను, రెగ్యులర్గా ఇది ఇంకా పెరుగుతున్నది తప్ప తగ్గడం లేదు. నేను మీ డిమాండ్తో పూర్తిగా ఏకీభవిస్తున్నాను. యూనివర్సిటీలో 102 సంవత్సరాలు యూనివర్సిటీలో పనిచేసినటువంటి వ్యక్తిగా, ఇంకా అంతకుముందు నేను మా వేణులాగా పబ్లిక్ రిలేషన్స్లో కూడా అట్లా అనుబంధం పెట్టుకుంటే 40-35 సంవత్సరాల దగ్గర దగ్గర నేను ఇక్కడ పనిచేశాను, 40 సంవత్సరాల యూనివర్సిటీ చరిత్రలో. కాబట్టి ఈ యూనివర్సిటీని కాపాడుకోవడం నా ప్రాథమిక బాధ్యతగా నేను భావిస్తాను. నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో మొన్న కలిసినప్పుడు ఈ విషయాలన్నీ నేను చర్చించలేదు, ఎందుకంటే నేను మర్యాదపూర్వకంగా కలిసింది కాబట్టి. నేను వారితో ప్రత్యేకమైనటువంటి టైం తీసుకుని అయినా సరే ఆయన మన రిక్వెస్ట్ని కాదని అంటాడని నేను అనుకోవడం లేదు. అయినా సరే మీ అందరి తరఫున, ఈ యూనివర్సిటీ తరఫున నేను వారిని రిక్వెస్ట్ చేసి కన్విన్స్ చేసి యూనివర్సిటీలో ఎటువంటి వేరే యూనివర్సిటీకి కానీ వేరే పనులు కానీ జరగకుండా ఈ పూర్తి స్థలాన్ని కాపాడుకునడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ఆ హామీ నేను ఇస్తున్నాను. నేను నిన్ననే ఛార్జ్ తీసుకున్నాను, మీ అందరికీ తెలుసు. ఇవాళ పొద్దు నిన్ననే నేను మా రిజిస్ట్రార్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను, జాగా ఇవ్వడం లేదు అనేటువంటి అఫీషియల్గా నేను సంతకం పెట్టించి పంపిస్తున్నాను. కాబట్టి అది అఫీషియల్ కమ్యూనికేషన్, అఫీషియల్ నో అని చెప్తున్నాం. ఇంతకాలం దీన్ని ప్రొటెక్ట్ చేసినందుకు thanks చెప్పుకుంటూ మీరు ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, పిల్లలు చదువుకోండి, క్లాసులలో ఉండండి. అదేవిధంగా మా ఉద్యోగులు కూడా మీరు పనిచేయండి. మీరు పని చేస్తేనే ఈ ధర్నాలలో టైం ఎక్కువ వేస్ట్ చేసుకోకండి. ఈ కంటిన్యూస్ గా జరుగుతున్నటువంటి దాన్ని సస్పెండ్ చేయమని కోరుతున్నాను. నేను మీరు టోటల్ గా విరమించమనట్లే, మళ్ళీ ఎవడన్నా వచ్చినప్పుడు మళ్ళీ కలుద్దాం. అందుకే సస్పెండ్ చేయండి, పని చేసుకుంటుంటే మంచిది. okay.
Thank you, thank you.
గౌరవనీయులైన వైస్ ఛాన్సలర్ గారికి జేఏసీ తరఫున, విద్యార్థుల తరఫున, మన ఎంప్లాయీస్ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సార్ ఇచ్చిన హామీ మేరకు మనం ఈ లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కాదు, కేవలం లీగల్ గా పోవాలి. మనం అందరం బాధ్యతాయుతమైన ఎంప్లాయీస్ గా ఉన్నాం, మనకు విద్యార్థులే ముఖ్యమనే ఆలోచనతో ఉన్నాం కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా డివియేట్ కాకుండానే సిస్టమేటిక్ వచ్చాం ఒక వ్యూహం ప్రకారం. అందులో భాగంగానే సార్ ఇప్పుడు మన వైస్ ఛాన్సలర్ గారు మన ఫ్యామిలీ హెడ్ ఇచ్చిన హామీ మేరకు మనం ఈ లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ ని, ఈ ల్యాండ్ కోసం చేసే ఉద్యమాన్ని కొంత వాయిదా వేసుకున్నాం. న్యాయమైన డిమాండ్ పట్ల మనందరం కలిసి పోరాడేందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.